Good morning friends, అందరు బాగున్నారా? శ్రీకళ గారు, how are you? ఈరోజు శ్రీకళ, మా బావ, మా చెల్లి మొత్తం వచ్చారు. మా పిన్ని, మా అత్తయ్య, మా అమ్మమ్మ, మా అమ్మ తల్లి. మీ అమ్మ ఎప్పటి నుంచో వాపడుతుంది. మొత్తం మా సంఘం అంతా వచ్చిందన్నమాట. ఈరోజు మేము దుర్గమ్మ వారి కాడ పీటల మీద కూర్చుంటున్నాం అని చెప్పి మొత్తం వచ్చారు.
నేను గులాబ్ పూలు కట్టమంటే కట్టేది కాదన్నాడు ఆయన.
ఏమైందమ్మాయి? ఏందమ్మాయి? ఏం చెప్పు, ఏంది?
దండ జాగ్రత్తగా పెట్టాలంటున్నా.
పట్టుకో, పెట్టు.
పట్టుకోవాలా?
పెట్టు, జాగ్రత్తగా పెట్టు, చూడుతున్నారు.
కవర్లో ఉంచితే.
మొత్తం అన్ని పలహారాలయ్యా.
పలహారాలు ఈసారి అన్ని పలహారాలు మారినాయి. మా అయ్యగారు పోయినసారి అయితే నిమ్మకాయ పులిహార, సగ్గుబియ్యం పాయసం చేయమందు.
వదిలి బాబు, చూపిద్దులే అమ్మవారి, వదిలే, చూపి చూపి కూడా అమ్మవారి.
కొబ్బరి అన్నం, దద్దోజనం, పరమాన్నం, మూడు రకాల పండ్లు, పూతలి, పసుపు, కుంకుమ, పూలు, జాడి ముక్కలు, బియ్యం, అంత మిగతా.
ఓకే ఓకే ఓకే, కానీ అమ్మవారి నైవేద్యాలు వదిలే, చూపిద్దులే. అమ్మవారు చూపించకుండా మనం పబ్లిక్ చూపిద్దు, ఏమంటారు? ఈ కుర్చీ ఎందుకు వేయడా? పెద్ద లాగు ఎవరు కూకున్నట్టు గంట నుంచి ఆపడుతుంది ఇరుకులో. ఏ ప్రదీప్, ఏంది ఒకటే వాస్తుందిగా బావగారు, ఒకటే వాస్తుందిగా.
వర్షాకాలంగా.
వర్షాకాలం కూడా వస్తుందంట. అంతే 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 అది. రోహన్, బడి బంధు, సెలవుల బంధు. ఇంకో మా కోడల పిల్ల, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఏం పేరు నీ పేరు? ఏంటి నీ పేర్రా? నీ పేర్రా? చూసారా ఫ్రెండ్స్, వీడు రోహన్ వర్షిత్తు, వీడు భావన్ వర్షిత్తు అన్నమాట. అనుకోని పెట్టల, ఏదో జరిగిపోయింది, పెట్టు నువ్వు. కాంతమ్మా, పుల్లయ్య సార్ ఎప్పుడు వస్తారా? ఇట్లా రావచ్చుగా, రాడు. ఓ మా తాతయ్య వచ్చిండ్రు. తాతయ్య బాగున్నావా? ఆహా.
అదే మొన్న పెట్టి కనకదుర్గమ్మ పెట్టుకుంది.
మొత్తానికైతే నేను స్నానం చేయాలి ఫ్రెండ్స్. వీడియో తీసే లేడు. బాయ్.